దీంట్లో మనకి ఫైవ్ బై ఎయిట్ మోడల్ ఉంటుంది, ఎయిట్ బై ఎయిట్ మోడల్ ఉంటుంది. క్రష్ ఇంకా నార్మల్ క్లాత్లో కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. మనం ఈరోజు decoration సంబంధించిన అన్ని ఐటమ్స్ చూద్దామండి. చిన్న బెల్ హ్యాంగింగ్స్లో ఉన్న క్లాత్ మోడల్ అండి. ప్యూర్ ఇదంతా వాషబుల్ అనమాట. విత్ బెల్ వస్తుంది అనమాట, క్యూట్గా ఉంటుంది ఇది. ప్యారెట్ విత్ హ్యాంగింగ్ కూడా ఉన్నాయి వన్ సిక్స్టీ నైన్ రూపీస్వి. దీని పెద్ద మ్యాట్స్ ఇవన్నీ హై క్వాలిటీ రెగ్జిన్ అనమాట. దీంట్లో టూ ఫీట్ నుంచి స్టార్ట్ అయ్యి two three four feet model వరకు అవైలబుల్ ఉంటుంది. Just one forty nine rupees నుంచి స్టార్టింగ్ అండి ఆ ప్రైసింగ్ వచ్చేసి. అయితే ఇట్లా ఫ్లవర్ మోడల్లో కూడా విత్ బెల్ హ్యాంగింగ్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఇది అన్నీ కూడా ప్యూర్ క్లాత్ చేసినవి. మీకు ఎక్కడ కూడా ఇవన్నీ కూడా వాషబుల్ అనమాట. ఎక్కడ కూడా ఖరాబ్ అవ్వవు. Just one sixty nine rupees అనమాట. మీకు ఎక్కడ కూడా ఈ క్వాలిటీ అవైలబుల్ ఉండదు. నేనైతే ప్రామిస్ చేయగలుగుతాను. నేను బేగం బేగం బజార్ కన్నా బెస్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతాను మేడం మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో అయితే షేర్ చేయబోతున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. శ్రీ సాయి ప్రసిద్ధ హోల్సేల్ మార్ట్ నుంచి మీ అందరికీ ఇదివరకే ఈ మార్ట్ నుండి అయితే చాలా వీడియోస్ షేర్ చేస్తున్నాను. వీళ్ళ షాప్ Uppal లో ఉంటుంది. ఇప్పుడు సాయి ప్రసిద్ధ హోల్సేల్ మార్ట్ ని మనకి Bachupally లో దగ్గరలో కూడా ఓపెన్ చేసేసారు. Uppal మార్ట్ లో దొరికే అన్ని ఐటమ్స్ అండ్ సేమ్ ప్రైజెస్ లో కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా పెట్టేశారండి. ఈ మార్ట్ లో దొరికే కలెక్షన్స్ లో మెయిన్ గా home and kitchen items, gardening, outdoor living items, home decor items, return gift కి సంబంధించి ఇంకా థౌసండ్ ప్లస్ ఐటమ్స్ అన్ని మనకి సాయి ప్రసిద్ధ హోల్సేల్ మార్కెట్ లో అవైలబుల్ గా ఉన్నాయి. బయట షాప్స్ తో దొరకని ఐటమ్స్ వేరే షాప్స్ కన్నా రీజనబుల్ ప్రైజెస్ లో మనకి ఇక్కడ ఇచ్చేస్తున్నారు. మీరు ఒకసారి ఐటమ్స్ అండ్ ప్రైజెస్ ని కంపేర్ చేసిన తర్వాత ఈ షాప్ కి వచ్చేసి విజిట్ చేసేయండి. ఒక్కో ఐటమ్స్ కి ఒక్కో షాప్ కి తిరిగి మీ టైం ని వేస్ట్ చేసుకునే బదులు సాయి ప్రసిద్ధ హోల్సేల్ మార్ట్ ని విజిట్ చేసి తక్కువ టైంలో ఎక్కువ మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని పర్చేస్ చేసేయండి.
ఈరోజు మన కొత్త స్టోర్లో ఉన్నామండి. మన కొత్త స్టోర్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ Bachupally ఎక్స్ రోడ్లో నారాయణ గర్ల్స్ క్యాంపస్ ఎదురుగా ఉన్న Cellar లో ఉంటుందన్నమాట బిల్డింగ్లో. మనం ఈరోజు decoration సంబంధించిన అన్ని ఐటమ్స్ చూద్దామండి. చిన్న ప్రాప్స్ నుంచి కానీ, హ్యాంగింగ్స్ కానీ, హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కానీ, గృహప్రవేశానికి సంబంధించిన కానీ అన్ని ఫ్లోరల్ మోడల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. షైనింగ్ వచ్చేసి కానీ, క్లాత్ మోడల్ అయినా, ప్లాస్టిక్ అయినా అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు మన నేను ఒక్కొక్కటి ప్రతిదీ చూపిస్తాను విత్ ప్రైజింగ్. మీరు మీకు ఏమైనా రిఫరెన్సెస్ ఉన్నా కూడా నాకు షేర్ చేయండి. మనకి ఇచ్చిన స్క్రీన్ నెంబర్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్లో కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం బ్యాక్ డ్రాప్స్ చూద్దామండి decoration లో. దీంట్లో మనకి ఫైవ్ బై ఎయిట్ మోడల్ ఉంటుంది, ఎయిట్ బై ఎయిట్ మోడల్ ఉంటుంది. క్రష్ ఇంకా నార్మల్ క్లాత్లో కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇది మీరు చూస్తుంది మొత్తం ప్యూర్ బనానా లీఫ్ లాంటి ప్యాటర్న్. ఇది ఫైవ్ బై ఎయిట్ అనమాట. ఫైవ్ ఫీట్ల హైట్, ఎయిట్ ఫీట్ లెంత్లో ఉంటుంది. ఇప్పుడు మనం వేరే చూస్తున్నాం అనమాట. ఇది చూడొచ్చు, ఇది పిచ్ బై ఎయిట్లో ఉంటుంది అనమాట. ఆవులు మొత్తం బ్యాక్ డ్రాప్లో మనకు వినాయకుడిది కూడా ఉంటాయి, ఇలాంటి ఆవులు కూడా ఉంటాయి. ఫోమ్ మోడల్స్లో వన్ ఇంచ్ కానీ టూ ఇంచ్ మోడల్స్ కూడా ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఎయిట్ బై ఎయిట్ ఫీట్ అనమాట. క్రష్ క్లాత్ ఇది. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మనకి దీంట్లో. ఇది ఇది అన్స్టిచ్డ్ అనమాట. దీంట్లో దీంట్లో స్ప్లిట్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇది చూస్తున్న eight by eight feet model వచ్చేసి మన దగ్గర జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఫైవ్ బై ఎయిట్ మోడల్ వచ్చేసి just three ninety nine rupees మాత్రమే. ఇప్పుడు మనం చిన్న బెల్ హ్యాంగింగ్స్లో ఉన్న క్లాత్ మోడల్ అండి. ప్యూర్ ఇదంతా వాషబుల్ అనమాట. విత్ బెల్ వస్తుంది అనమాట, క్యూట్గా ఉంటుంది ఇది. ఈ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇలాంటి మల్టిపుల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇవన్నీ కూడాను. లోటస్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి, just fifty nine rupees starting ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్ కూడా ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి, అంటే పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఈ గణేష మోడల్స్ కూడా ఉన్నాయి with pearls with plastic lotus అండి. ఇది కంప్లీట్లీ వాషబుల్, ఇది ఫోమ్తో చేసింది కాదు, ప్యూర్ వాషబుల్ విత్ పర్ల్స్ అండి, క్యూట్గా ఉంటుంది. నెక్స్ట్ మీరు చూడొచ్చు, next ninety nine rupees models కూడా ఉన్నాయి, జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, పైనాపిల్ క్లాత్ పి అనమాట. అండ్ మనం అలానే నెక్స్ట్ ఇప్పుడు హల్దీ ఫంక్షన్ కావాల్సిన ఎసెన్షియల్స్ అన్నీ చూద్దామండి. ఈ రౌండ్ సర్కిల్కి సంబంధించిన ప్యారెట్కి వచ్చేసి కానీ, ఆ మామిడాకులతో ఉన్న బంతి పూలది కానీ, ఇవన్నీ అవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ ఇది వన్ నైన్టీన్ రూపీస్ మాత్రమే అండి మన దగ్గర. ఇది చూడొచ్చు మీరు, ప్యారెట్ విత్ హ్యాంగింగ్ కూడా ఉన్నాయి వన్ సిక్స్టీ నైన్ రూపీస్వి. దీంట్లో పెద్ద లడీ మోడల్ కూడా ఉంది, నేను చూపిస్తాను మీకు. మీరు చూడొచ్చు, వినాయకుడిది కూడా ఉన్నాయి. ఇవన్నీ సైడ్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయండి అవైలబుల్గా మన దగ్గర. సెలబ్రేషన్ ఫంక్షన్ కావాల్సిన అన్ని హ్యాంగింగ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ వినాయక చవితికి కానీ ఇంకెక్కడన్నా వర వ్రతానికి కానీ కావాల్సిన స్క్వేర్ మోడల్స్ అవైనా పటాలైనా ఇవన్నీ ఉన్నాయండి. హల్దీ మోడల్స్ ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మన దగ్గర మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, పెద్ద మ్యాట్స్ ఇవన్నీ హై క్వాలిటీ రెగ్జిన్ అనమాట. చూడొచ్చు, త్రీ ఫీట్ మోడల్ ఉన్నాయి, టూ ఫీట్ మోడల్ ఉన్నాయి. Just three ninety nine rupees నుంచి స్టార్టింగ్ అండి మన దగ్గర. మీరు వినాయకుడిది కూడా మన దగ్గర foam two inches foam model కూడా అవైలబుల్ ఉన్నాయి. వెంకటేశ్వర నామల్ది కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇప్పుడు మనము బంతిపూలు వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉన్న ఇది ఫేమస్ అండి. ఇది చాలా బాగుంటుంది, ఏ బ్యాక్ డ్రాప్ కైనా మిక్స్ సెట్ అవుతుంది. దీని దీంట్లో టూ ఫీట్ నుంచి స్టార్ట్ అయ్యి two three four feet model వరకు అవైలబుల్ ఉంటుంది. Just one forty nine rupees నుంచి స్టార్టింగ్ అండి. ఆ ప్రైసింగ్ వచ్చేసి మీకు టెన్ పీస్ మోడల్ అయినా ఫిఫ్టీన్ ట్వంటీ పీసెస్ ప్యాకెట్ అయినా మేము అన్నీ అవైలబుల్ ఇస్తాం. బల్క్లో కానీ సింగిల్ పీస్ అయినా సిమిలర్ రేట్ అండి. మీరు బల్క్లో క్వాంటిటీ తీసుకుంటే మేము అన్ని రకాల ప్రోడక్ట్స్ వేరియేషన్స్ చూసి మరి చెప్తున్నాను, అన్నీ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. సింగిల్ ప్రైస్ అయినా అది కూడా ఓపెన్ ప్రైస్ ఉంటుందండి మన దగ్గర. బల్క్ అయితే ఇంకొంచెం మీకు క్వాంటిటీ చూసి తగ్గిస్తాం. ఇప్పుడు మనం చూడొచ్చండి, దీంట్లో ముత్యాలతో వచ్చిన డోర్ హ్యాంగింగ్ సైడ్కి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడాను just one ninety nine rupees మాత్రమే. దీంట్లో టూ త్రీ కలర్స్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్గా. అలానే మీరు చూడొచ్చు విత్ విత్ ఇట్లా ఫ్లవర్ మోడల్లో కూడా విత్ బెల్ హ్యాంగింగ్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. చూడొచ్చు, white colour combination, purple colour combination, yellow colour combination అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి పైనాపిల్ కట్ అంటారనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ క్లాత్ చేసినవి. మీకు ఎక్కడ కూడా ఇవన్నీ కూడా వాషబుల్ అనమాట, ఎక్కడ కూడా ఖరాబ్ అవ్వవు. Just one sixty nine rupees అనమాట. నెక్స్ట్ ఇవి చూడొచ్చు, బెల్ మోడల్స్ ఉన్నాయి. ఇవి ఇవన్నీ కూడా ఫంక్షన్కి హ్యాంగ్ చేసుకోవడానికి అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. Just one one seventy nine rupees అనమాట. ఇది దీంట్లో వేరియేషన్స్ కూడా ఉంటాయి అనమాట. వన్ నైన్టీన్ రూపీస్ ఇది. ఇది చూడొచ్చు, ఇది చిన్న models two feet model, two three feet model, four feet model కూడా ఉంటుంది. Just one ninety nine rupees, one nineteen rupees అండి అది. ఇప్పుడు మనం లడీ మోడల్స్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా క్లాత్ హ్యాంగింగ్ అనమాట. ఇవన్నీ కూడా క్లాత్ మెటీరియల్తో ప్యూర్ లేజర్ కట్తో చేసిన డెన్స్ థింగ్ ఉంటాయి అనమాట. మార్కెట్లో మీరు చూసేది అన్నీ కూడా లూజ్లీ ప్యాక్డ్ ఉంటుంది, ఎక్కడ కూడా క్వాలిటీ సరిగ్గా ఉండదు. మా దగ్గర వచ్చేసి థిక్లీ ఉంటుంది, అంటే ఇది దగ్గర దగ్గర ప్యాక్ చేసి ఉంటుంది. మీకు ఎక్కడ కూడా ఈ క్వాలిటీ అవైలబుల్ ఉండదు. నేనైతే ప్రామిస్ చేయగలుగుతాను. నేను బేగం బేగం బజార్ కన్నా బెస్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతాను మేడం మీకు. ఈ లూప్ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడొచ్చు, జస్ట్ ఈ సింగిల్ లడీ కూడా ఉన్నాయండి, ఫోర్ ఫీట్ మోడల్వి. ఇది just one ninety nine rupees మాత్రమే. అన్ని దీంట్లో కూడా మల్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. విత్ బెల్ మోడల్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇది చూడొచ్చు, పైనాపిల్ కూడా దీంట్లో మన దగ్గర almost four colours six colours available ఉన్నాయండి. ఎల్లో, పింక్, రెడీ, రాణి పింక్ అవన్నీ అవైలబుల్ ఉంటాయి. మీకు light pink, light pastel green green colour కూడా అవైలబుల్ ఉంటుంది. దీంట్లో ఈ ఈ మోడల్ కూడా ఉందండి మల్టీ కలర్. ఇవి just one ninety nine rupees మాత్రమే. దీంట్లో కూడా మీకు బల్క్ ఆర్డర్స్ కూడా చేసిస్తాము. కస్టమ్ సైజ్ మాకు ఈ ఫంక్షన్కి ఇలానే కావాలి, మాకు కలర్ థీమ్ ఉంది, మాకు బ్యాక్ డ్రాప్తో సహా అన్ని అన్నీ కావాలన్నా కూడా అది కూడా మేము చేసిస్తామండి. ఇప్పుడు మనం గజమాలలు చూద్దామండి. మన దగ్గర ఇంటికి డోర్కి కట్టుకోవాల్సిన గజమాలలు కానీ, ఫంక్షన్ కావాల్సిన గజమాలలు అన్నీ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. లేజర్ కట్ నుంచి స్టార్ట్ అయ్యి హ్యాండ్ కట్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. లూజ్ మోడల్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇవి వచ్చేసి twelve just twelve hundred rupees అనమాట. ఇది సిక్స్ ఫీట్ మోడల్ అనమాట, మనకి సరిపోతుంది. ఇది వచ్చేసి లేజర్ కట్ మోడల్ అండి. ఇది just okay only one thousand triple nine అండి. ఇది ఇది మన లోటస్ మోడల్లో కూడా ఒక పెద్ద గజమాల, ఇది ఫోర్ ఇంచెస్ మోడల్, థిక్గా ఉంటుందండి. ఎక్కడైనా మీకు లూజ్లీ ప్యాక్డ్ ఉంటుంది. మన దగ్గర మీరు క్వాలిటీ చూడొచ్చు, ఎంత హెవీ డెన్స్డ్ అండి. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో విత్ లీఫ్ మోడల్స్ ఇక్కడ పర్ల్స్ కూడా వస్తాయి. పైన కూడా చూడొచ్చు మీరు, తోరణ్ లాగా ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయండి గజమాలలు. విత్ తులసి మాలవి, దానికి సంబంధించిన జాస్మిన్ మోడల్స్లో ఉన్నాయి. ప్యూర్ ఓన్లీ క్లాత్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయి. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ అయ్యి చూస్తే మీరు మన దగ్గర మీరు క్వాలిటీ చూసి కూడా మీరు అష్యూర్ అవ్వచ్చు. దీంట్లో రఫ్ క్లాత్స్ కూడా ఉంటాయి. బయట మీకు ఆ క్లాత్ చూపించేసి ఎక్కువ ప్రైస్ చెప్తుంటారు. మన దగ్గర అట్లా కాదు, ప్యూర్ జెన్యున్ ప్రోడక్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి స్టోర్ విజిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.